నమస్తే అండి, welcome to Suman T V. నేను గీతాంజలి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతం నేనున్నది నాగోల్లో. అయితే నాకు అంటే ఈ వీడియో దేని గురించి అని అంటే, యూపీవీసీ వాల్స్ గురించి మీరు వినే ఉంటారు కదా. మంచి డ్రీమ్ హౌస్ మనకు ఉంటుంది, చక్కగా డిజైన్ చేయించుకోవాలనుకుంటాం. ముందు సీలింగ్ కావచ్చు, సైడ్ వాల్స్ కానీ అన్నీ చాలా అందంగా ఉండాలి, ఎవరి దగ్గర చూడని విధంగా అని కోరుకుంటాం కదా. అలాంటి ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయా అని సెర్చ్ చేస్తున్న క్రమంలో నాకు కనపడింది సింధు ఎంటర్ప్రైజెస్ అండి. వారు బిజినెస్ బెంచ్ ప్రోడక్ట్స్ ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రకాల కొత్త ప్రోడక్ట్స్ వచ్చాయో. నిజానికి నేను ఇంతకు ముందు కూడా వీళ్ళ దగ్గరికి రావటము, మియాపూర్ అండ్ అలాగే కొండాపూర్ దగ్గర ఉన్నప్పుడు చూశాను. చాలా మంది బాగున్నాయి, the best అన్నారు. అయితే ఇంకా కొంచెం కొత్త ప్రోడక్ట్స్ వచ్చాయని విన్నాను. అందులోనే కొత్తగా లాంచ్ చేసినటువంటి ఇంకొక షోరూమ్ నాగోల్ దగ్గర, అక్కడే ప్రస్తుతం నేను ఉన్నాను. వెళ్ళి మనం చూద్దాం కొత్త ప్రోడక్ట్స్ ఏమేమి వచ్చాయో. అంటే ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, దాంతోపాటుగా కాస్ట్ ఎఫెక్టివ్ అని అంటారు కదా, అదొకటిను చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తాయి ఇంటికి కూడా. ఇవన్నీ నేను ఇప్పుడు మాట్లాడడం కాదు, వెళ్ళి డైరెక్ట్గా మీకు చూపిస్తాను. మనం ఎండి గారు రాధాకృష్ణ గారితో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం, మీకు అర్థమైపోతుంది. ఇక లేట్ ఎందుకు, వెళ్దామా మరి, రండి.
నెక్స్ట్ ఇదేమో వాల్స్కి వేసుకోవచ్చు, కబోర్డ్స్కి వేసుకోవచ్చు. కబోర్డ్స్ వేసిన ఓన్ షీట్ పర్చేజ్ చేయొచ్చు. ఇన్స్టాలేషన్ కావాలి ఎవరైనా వాల్స్ కంటే మేము డైరెక్ట్ మేము చేస్తాము. ఫస్ట్ లాంచ్ చేసిన ఎయిటీన్ ప్రోడక్ట్స్ కంపెనీ బిజినెస్ నుంచి polygranite ఒక్కటేనమ్మా. polygranite మా ట్రేడ్ మార్క్, దయచేసి polygranite sheet అనుకోమాకండి. ఇది యువి marble sheet అంటారు వీటిని.
ఓకే,
polygranite మా ట్రేడ్ మార్క్. మార్కెట్లో మమ్మల్ని అందరు కాపీ కొడుతున్నారు polygranite polygranite అనేది డూప్లికేట్ అనేది కూడా polygranite polygranite యూవీ షీట్స్ ఇవమ్మా.
చాలా వచ్చేసాయి. అవి మనం గుర్తించగలమంటారా, ఇది డూప్లికేటా ఇది ఒరిజినల్ అని?
డెఫినెట్గా గుర్తించవచ్చమ్మా. రెండు షీట్లు పక్క పక్క మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. వాళ్ళ గ్లేజింగ్కి మా గ్లేజింగ్కి చాలా డిఫరెన్స్.
ఓకే,
వాళ్ళు సమ్ కొన్ని షీట్లు ఇలా గోకితే లేచినా లేచిపోతాం, మీరు ఎలా గీకినా లేకపోతాం. మా షార్ప్ వేస్తే గీస్తే గీత పడుతుంది కదా సార్, ఇది ఫిలిం ఎక్కడ లేకపోతాం.
చాలా స్మూత్ ఉంది.
అదే లోకల్ మార్కెట్ కంపల్సరీ ఫిలిం వేసిపోతుంది.
ఎంత బాగుందో ఈ కలర్. సైంధవ లవణం ఉంటుంది కదా, పింక్ సాల్ట్, నాకు అలా కనబడుతుంది కలర్, చాలా బాగుంది. నెక్స్ట్, ఓ
ఎయిటీ మోడల్స్ అమ్మ ఇవన్నీ కూడా కస్టమర్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఒక గంట పడుతుంది దాదాపు ఇక్కడ వచ్చిన షీట్ చూడడానికి.
బా చాలా ఉన్నాయి కదా, భలే ఉన్నాయి.
ఇది చూడండి, షేడింగ్ డిఫరెంట్ వస్తుంది. లైట్ పడేటప్పుడు గోల్డ్ మెరుస్తూ ఉంది డిఫరెంట్గా.
లైట్ బట్టి.
ఎక్కువ పూజ రూమ్లో బాగా లైక్ చేశారు, మీరు పూజ రూమ్లో బాగా చేసుకున్నారు.
ఓకే, సో చూస్తున్నారు కదా, పూజ రూమ్ లో చాలా డీసెంట్ కలర్స్ కావాలి, ఎక్కువగా వైట్ అండ్ గోల్డ్ ప్రిఫర్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి the best choice అండి.
అది
ఒక షీట్ మీకు రెండు వేల రూపాయలు పడుతుంది. సో దాన్ని బట్టి మీకు ఏవి అనేది.
ఇది ఎక్కువ అమ్మాయి three month thickness two thousand eight hundred మేము కాస్ట్ అమ్ముతున్నాము.
అవునా?
డిపెండ్ అయిన క్వాంటిటీని బట్టి కొంచెం నెగోషియేషన్ చేస్తాడు, ఇటు క్వాంటిటీ బట్టి డిస్కౌంట్ ఉంటుంది.
అవునా?
ఏ బ్యాక్గ్రౌండ్ కావాలి, ఏ డిజైన్ కావాలి, వైట్ ఏ కలర్ కావాలి నాకు అల్లమ్మా.
ఓ
ఇది వచ్చేసరికి మ్యాట్ ఫినిష్ అమ్మ. ఇది వచ్చేసరికి సేమ్ వుడ్ టైప్ వస్తుంది.
మ్యాట్ ఫినిష్ వచ్చింది.
ఈ రెండు మ్యాట్లకు వచ్చేస్తాయి. ఇది రెండు మ్యాట్ అమ్మేది.
ఎస్, ఇక్కడ డిఫరెన్స్ చూపిద్దామండి ఒకసారి.
సో ఒక్కసారి ఇక్కడ చూడండి, మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. గ్లాసీ లుక్లో మాకు కావాలి అని అనుకుంటే కనుక వీటిని మీరు ప్రిఫర్ చేయొచ్చు. లేదు మాకు అంత గాడీగా వద్దు, కొంచెం లైట్ కలర్ లాగా కావాలి, లేకపోతే డార్క్ ఉన్నా కానీ మాకు కొంచెం మ్యాట్ ఫినిష్లో కావాలనుకున్న వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. దగ్గర దగ్గర మీకు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుంది షీట్, కంప్లీట్గా ఒకటి తీసుకోవచ్చు. సో ఇది వాల్స్కి వేసుకుంటే లుక్ అదిరిపోతుంది. డార్క్ కలర్స్ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ చాయిస్ వెళ్ళొచ్చండి. ఇక్కడ మీకు కంప్లీట్గా ఇక్కడ రాసి ఉంటాయి పీజీ ఎయిటీన్ బ్రెజిలియన్ వుడ్ అని, ఈ కలర్ ఇదనమాట గుర్తు. మీకు శాంపుల్స్ ఉంటాయి చాలా వరకు, దగ్గర దగ్గర ఎనభై రకాలండి. చాలా కలర్ వేరియేషన్స్ కూడా ఉంటాయి, దగ్గర దగ్గర డిఫరెన్స్ ఉన్న కలర్స్ కూడా ఉంటాయి. అవి కూడా మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. మొత్తంగా మూడు బ్రాంచ్లు ఉన్నాయండి, కొండాపూర్, మియాపూర్, అలాగే మనకి నాగోల్లో. ఎక్కడికైనా మీకు దగ్గర కంఫర్టబుల్ ఉన్నటువంటి ఆ స్పేస్కి వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోండి, కావాల్సింది మీరు కొనుక్కుని వెళ్ళొచ్చు, అందుబాటు ధరలోనే ఉంటాయి.
యాభై సంవత్సరాలు ఇంటికి కూడా మేము చేసామమ్మా, పాత ఇంటికి కూడా చేసాము.
అవునా?
సున్నం రాత కట్టేవాడు ఒకప్పుడు ఇల్లుని, ఆటాలని కూడా చేసాము.
అవునవును.
ఎందుకంటే ఎక్కువ అంటే కొత్త ఇళ్ళకైనా కానీ పాతలకు రీప్లేస్మెంట్, పెయింట్ రీప్లేస్మెంట్ లాగా మాట మాటికి పెయింట్కి ఇబ్బంది పడతారు కాబట్టి ఈ షీట్లు ఎక్కువ ఆఫర్ చేస్తున్నారు.
ఆహా,
ఎక్కువ మంది పాతలు వేసాము, కొత్త ఇళ్ళు కాకుండా పాతలు ఎక్కువ వచ్చినాయి.
ఓకే. Saffron brown.
ఎందుకంటే రెండు రెండున్నర లక్షలు ఒక డబుల్ బెడ్రూమ్ మొత్తం ఈ వాల్స్ తీసుకెళ్ళామంటే అది ఒక ఇంద్రభవనంలో కనిపిస్తుంది ఇల్లు చూస్తా అంటే.
నిజంగానే పాత ఇల్లు కూడా కొత్తగా కనపడతాయి.
కస్టమర్ హ్యాపీ చూస్తే మాకు చాలా హ్యాపీ అమ్మా. సింధు ఎంటర్ప్రైజ్ ఇంత బాగా ప్రమోట్ అయింది మార్కెట్లో కంటే ఓన్లీ because of quality, మా సర్వీసు, మా కష్టము, మీ ప్రయత్నము మార్కెట్లో తీసుకెళ్ళటానికి అమ్మా.
నైస్, అన్ని అన్ని కలిసాయి.
కస్టమర్ ఎక్కువ డిజైన్ కూడా ఎక్కువ ఉంది, తక్కువ తక్కువ ఉంది, లైట్ అండ్ లైట్ ఉంది, డార్క్ అండ్ డార్క్ ఉంది,
ఓ ఒపెరా ఆరెంజ్, అవును అప్పటి నుంచి. ఇవి మనకి కిచెన్ లో కూడా వేయించుకోవచ్చా అండి?
ఎక్కడైనా వాడచ్చమ్మా ఇది.
సో
ఇందాక నేను ఫైర్ అటెండెంట్ చూపిస్తాను చెప్పి ఫైర్ అటెండెంట్ టూ హండ్రెడ్ తీసుకుని ఏం కాదమ్మా, ఇది ఫైర్ అటెండెంట్ చూపిస్తాను. టూ హండ్రెడ్ దాటితే కరెక్ట్ ఇక్కడ హోల్ పడుతుంది, అందుకే స్ప్రెడ్ కాదు ఎక్కడ కూడా.
ఓకే
ఇది ఎక్కడ కూడా ఉంటుంది అంతే, స్ప్రెడ్ కాదు.
ఓకే, ఎక్కడుందో అక్కడ వరకు మాత్రమే. ఓకే, ఫైర్ అసిస్టెంట్ వాటర్లో తడిసినా కూడా ప్రాబ్లం అవ్వదా?
తడిసినా ఏం కాదు మీకు,
ఓకే, తుప్పు పడుతుందని అడుగుతుంటారు చాలా మంది, ఏమీ ఉండదు అసలు.
తుప్పు పట్టదు, చెదలు పట్టదు, ఏం పట్టదు. ఇంకా ఎక్కువ మంది టీవీ యూనిట్లు కానీ ఒక వాల్ కానీ గోల్డ్ ప్యాటర్న్ కాబట్టి ఈ గోల్డ్ కూడా కొత్తగా లాంచ్ చేసామమ్మా. దాదాపు సిక్స్ మంత్స్ కావచ్చు లాంచ్ చేసి కూడా టెన్ ప్యాటర్న్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
సో చూసారు కదా, ఎంత పాత ఇల్లైనా, మా ఇల్లు ఎప్పటిదోనండి, మాకు వారసత్వంగా వచ్చిందో, లేకపోతే మా తాత వాళ్ళు ఉన్నది, మా నాన్నగారు ఉన్నది, ఇప్పుడు నేను ఇలాగా ఇందులోనే ఉండాలనుకుంటున్నాను, బట్ ఈ ఇంటిని నా తర్వాతి తరాల వాళ్ళకు కూడా బెస్ట్గా కొత్తగా అందించాలనుకుంటున్నాను అనే వాళ్ళకి యూపీవీసీ వాల్స్ అనేవి the best product అండి. సో ఇప్పుడు చూపించిన ఈ షీట్స్ అన్ని కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. ఒకవేళ మీరు ఇంకా కొంచెం నెగోషియేట్ చేయాలి, ఇంకో ఎక్కువ బల్క్లో తీసుకుంటామంటే కనుక మీకు కాస్ట్ అనేది తగ్గించడం జరుగుతుంది. రాధాకృష్ణ గారు ఇప్పటికీ చాలా మందికి ఇలా హెల్ప్ చేసి ఒక సజెషన్స్ కూడా ఇచ్చారు, ఏవైతే బాగుంటుందో. మీరు కన్ఫ్యూజన్లో ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఒక మాట అడిగితే, అంటే ఆ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటనంటే దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోమని చెప్తారనమాట. ఎస్, నెక్స్ట్
భారతదేశం మొట్టమొదటిసారిగా బిజినెస్ పెంచడం లాంచ్ చేశారమ్మా. ఇది eight by four polygranite sheet కూడా ఇది కూడా ఇది ఇది రన్నింగ్లో ఉందమ్మా.
ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయండి ఇవి?
ఆల్రెడీ దీంట్లో టెన్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
సేమ్ స్టోన్ లుక్ ఎలా ఉందో దీనికి స్టోన్ ప్యానల్స్ అన్నారు, ఎందుకే దీన్ని స్టోన్ లుక్ వస్తుంది. మరి మీరు టచ్ చేసి చూడండి, మీ ఫీలింగ్ కూడా అలాగే ఉంటుంది దీంట్లో కూడా.
స్టోన్ ప్యానల్స్
ఎక్కువ ఏంటంటే ఇది హోమ్ థియేటర్స్ కానీ టీవీ యూనిట్స్ కానీ ఒక ఇంటి ముందు ఎలివేషన్ కానీ ఎక్కడైనా చేసాము.
రాతిలాగానే ఉంది. ఓకే,
ఎక్కువ ఆఫీస్ క్యాబిన్స్ కూడా చాలా మటుకు చేసాము వీటిని.
దీంట్లో glitter model, flute model, flute models కూడా దీంట్లో ఉంటుంది.
platinum lava graphite.
ఒకదానికి ఒక కోడ్ ఇచ్చాము, నెంబర్ ఇచ్చాము. ఎవరైనా ఫొటోస్కి డైరెక్ట్గా ఈ షీట్ కావాలంటే పంపిస్తాం.
అంతేనా? ఓకే.
ఇందాక చెప్పాము, ఎవరైతే రాలేని పరిస్థితులు ఉన్నారో పాపం కొంతమంది ఇక్కడ వీడియో కాల్స్, మా వాళ్ళు వీడియో కాల్ లైవ్ చూపిస్తారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఒకవేళ మీరు మేము చాలా దూర ప్రాంతంలో ఉన్నామండి, మాకు ఎలా అని అంటే కనుక నెంబర్ ప్రొవైడ్ చేస్తాను కదా, కాల్ చేసి ఇలా వివరం చెప్పండి, నేను దూరంగా ఉన్నానండి అంటే కనుక వీడియో కాల్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఒక్కొక్కటి చాలా డీటెయిల్డ్గా చెప్తారు, దాన్ని బట్టి మీరు సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట.
అంటే దూర ప్రాంతమైన మన డిస్ట్రిక్ట్ లెవెల్ షోరూమ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే అన్ఫార్చునేట్లీ రాలేరు, కొంచెం వాకబుల్ కాని వాళ్ళు, సీనియర్స్ అలాంటి ఉండే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ వాడుకోవచ్చు.
అనుకున్న వాళ్ళకి
కానీ ఎక్కువ వీడియో కాల్ డైరెక్ట్ లైవ్ చూడమంటాం, లైవ్ చూడటం బెటర్ అమ్మ. ఇంకా కూడా
వస్తేనే బెటర్. డిస్ట్రిక్ట్ దగ్గర దగ్గర తెలంగాణ వ్యాప్తంగా పది డిస్ట్రిక్ట్స్ లో మనకి సింధు ఎంటర్ప్రైజెస్ వారి ఈ బిజినెస్ బెంచ్ ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయండి.
పాత జిల్లాల ప్రకారం ముప్పై మూడు జిల్లాలు ఉన్నాము, కొత్త జిల్లాలో పది డిస్ట్రిబ్యూటర్ షోరూమ్ కొత్తగా ఓపెన్ చేస్తున్నాము.
కొత్త ప్రకారంగా పది.
అన్నీ కూడా పెద్ద షోరూమ్స్గా అన్ని మోడల్స్ వచ్చేటట్టుగా.
ఓకే రైట్. ఇంక తీసి అది చూపి ఇవా?
ఒకటమ్మా ఇక్కడి నుంచి చూడండి, ఇది బాంబు ప్యానల్స్ అని కొత్తగా వచ్చింది, చార్కోల్ ప్యానల్స్ అనమాట. ఇది బాంబు చార్కోల్ ప్యానల్స్. ఇది ఇది వన్ వీక్ బ్యాకే మేము లాంచ్ చేసామమ్మా.
ఓకే, బా భలే డీసెంట్గా ఉంది.
ఎక్కువ ఆఫీస్ క్యాబిన్లు కానివ్వండి, ఒక టీవీ యూనిట్స్ కానివ్వండి, ఎక్కడైనా దీన్ని వాడచ్చు.
ఇవి ఎంత ఉన్నాయండి?
గ్లాసీ వద్దు, నాన్ గ్లాసీ కావాలన్న వాళ్ళకి దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. సేమ్ మ్యాట్ ఎలా ఉందో అలా అవుతుందమ్మా.
థిక్నెస్ ఎంత ఉంటాయండి ఇవి?
క్లాత్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది దీంట్లో.
కాన్వాస్ లాగా ఉంది.
దీనిలో ఎయిట్ ఎంఎం థిక్నెస్ అమ్మ, ఇవన్నీ కూడా ఎయిట్ ఎంఎం.
ఎయిట్ ఎంఎం.
దీంట్లో టెన్ మోడల్స్ ఉన్నాయమ్మా, టెన్ కలర్స్ ఉన్నాయి దగ్గర దగ్గర నియరెస్ట్ అన్నీ కూడా. రాబోయే కస్టమర్ అవసరాన్ని బట్టి కూడా మేము పెంచుతాము. కానీ డెఫినెట్గా మార్కెట్లో సక్సెస్ అవుతాం, ఎందుకంటే ఎక్కడ లేని ప్రోడక్ట్.
ఆఫీస్లో ఎలాంటి వాల్స్ మేము సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కలర్ అయితే బాగుంటుందని కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఏం అవసరం లేదండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ వాల్స్ ఏవైతే ఉన్నాయో యూపీవీసీ, చక్కగా మీరు మీ వాల్స్కి ఇవి స్టిక్ చేంజ్ చేసుకోవచ్చు. ఇందుకు ఇవి ఎలా స్టిక్ చేస్తారండి అసలు?
ఇది మా ఓన్ బ్రాండ్ గ్లూ ఉంటుంది, మా గ్లూతో స్టిక్ చేస్తాము.
ఓకే,
ఈ టూ గ్లూస్ పెడతామమ్మా. ఇది కూడా బిజినెస్ బెంచ్ గ్లూ అమ్మా, ఓన్ బ్రాండ్ ఇది. దీని క్వాలిటీ వేరు.
ఇవి రెండు వాడాలా ఒకటి?
ఈ రెండు వాడ రెండు కంపల్సరీ వాడాల్సిందమ్మా.
రెండు. ఓకే ఓకే.
ఎవరైనా కస్టమర్స్ కానీ ఎవరైనా మా డీల్స్ కూడా చెప్తాను, మా బ్రాండ్ బిజినెస్ బెంచ్ ఉంటేనే వాడండి, లేకపోతే వాడమాకండి. మార్కెటానికే గ్లూస్ వచ్చినాయి, తక్కువ రేటుకి వచ్చినాయి, డూప్లికేట్ వచ్చినాయి, వాటితో స్టిక్ చేస్తే డెఫినెట్గా ఊడిపోతుంది.
రెండు. ఓకే,
మా గ్లూతో చేస్తే ఊడిపోతుంది. ఫిఫ్టీ కంపెనీ వారంటీ కూడా వస్తుంది దీనికి. ఇంతవరకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో మేము ఎక్కడ సింగిల్ కంప్లైంట్ కూడా ఇష్యూ చేయలే.
కంప్లైంట్ అసలు లేదండి. ఓకే ఓకే.
మా షీట్ ఊడిపోయింది, దీనివల్ల ఇబ్బంది పడుతున్నాము, మళ్ళీ స్టిక్ చేయండి కూడా.
ఇప్పుడు ఒక షీట్, ఇప్పుడు ఇది ఎంత అన్నారండి లెంత్ ఎంత మనకి?
ఎయిట్ బై ఫోర్ అమ్మ,
ఎయిట్ బై ఫోర్. ఇది స్టిక్ చేయడానికి ఎన్ని బాటిల్స్ పడతాయి ఇలా?
యావరేజ్ టూ టు త్రీ తీసుకుంటామమ్మా. full sheet అయితే రెండు సరిపోతాయి, కట్ పీస్లు అవి ఉంటాయి కాబట్టి మూడు బాటిల్ యావరేజ్ తీసుకుంటాము.
Two to three, three bottles.
దాదాపు థౌజండ్ రూపీస్ వరకు గ్లూయే వాడతాం మేము.
ఓకే, అంత మన్నిక అయినది మెయిన్ అదే కదా.
అవును,
లాంగ్ లాస్టింగ్ ఎన్ని రోజుల పాటు ఉంటాయండి ఇవైతే?
థర్టీ ఇయర్స్ దీని లైఫ్.
బా థర్టీ ఇయర్స్ లైఫ్. సో ఎలాంటి ఫైర్ అయినా కూడా ప్రాబ్లం ఉండదట, వాటర్ ఎక్కువ పడిన, ఎందుకంటే ఇంట్లో మనం మాప్ అప్ చేస్తాం కదా, లేకపోతే ఇల్లు కడిగినప్పుడు వాటి మీద వాటర్ పడతాయి కదా, అయినా కూడా ఏం ప్రాబ్లం లేదంటున్నారు, చెదలు పట్టమని చెప్తున్నారు.
పడతా ఉండే.
సో అన్ని రకాలుగా మనకి యూస్ఫుల్. అంటే వేటికి మనం ఎక్కువ బడ్జెట్ పెడతా ఉంటాం, ఇంటిని మన ఇల్లు బాగుండాలి బాగా కనపడాలని కోరుకుంటుంది, కానీ బడ్జెట్ పెడుతూనే ఉంటాం, అలా ఉండాలి ఇలా ఉండాలి. ఒక్కసారి కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే వీటి మీద ఇంకా మనకి కొన్ని సంవత్సరాల పాటు ప్రాబ్లం ఉండదని చెప్తున్నారు. ఇక్కడ షోరూంలో కాడానండి, ఇది ఏంటంటే కంప మనకేంటంటే ఒక షీట్ చూసినప్పుడు చూసేటప్పటికి బాగానే ఉంది, ఒకవేళ ఇది కనుక అటాక్ చేస్తే గోడకి వేసిన తర్వాత ఎలా ఉంటుందా అనే ఒక ఆలోచన వస్తుంది మనకి. అంటే అంత అందాన్ని ఇస్తుందో లేదో, లుక్ బాగుంటుందో బాగోదో అనేది ఉంటుంది. చక్కగా మీకు అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా ఒకసారి మీరు స్టిక్ చేసిన తర్వాత వాళ్ళకి కనుక మీరు వేస్తే ఎలా ఉంటుంది అనేది ఈ షోరూమ్లో మీరు చూడొచ్చండి. వచ్చి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇంకా మిగతా ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి అతికించిన తర్వాత వాళ్ళకి మనం ఉండేటువంటి ఆ ప్రాంతానికి ఎంత అందాన్ని ఇస్తాయో ఇప్పుడు మనం టక్టక అన్ని చూసేద్దాం.
ఇప్పుడు దాకా చూసిన ఒకటి, ఇప్పుడు ఒకటమ్మా.
రాధాకృష్ణ గారు,
ఇప్పుడు ఎందుకంటే మేము కొత్తగా లాంచ్ చేసిన ప్రోడక్ట్ ఇది.
ఇప్పుడు వేరేదా?
ఇది పదిహేను ఇంచుల ప్యానల్. ఇది ఇది వచ్చి వాల్కి వేయచ్చు, సీలింగ్ వేయచ్చు.
Fifteen inches,
మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఒక్క business మీద ఆధార డిస్ట్రిబ్యూటర్ కానీ డీలర్ కానీ దొరుకుతుంది.
okay, fifteen ఇంచెస్లో.
ఫిఫ్టీన్ ఇంచెస్ ఇది. దీని క్వాలిటీ చూడండి. దీనిపైన నేను కారు ఎక్కిస్తాను, మీ బయట బయట మీ కార్ ఏదైతే కారులో వచ్చారో ఆ కార్ దీన్ని పంపిస్తాను.
ఓకే,
మీ కెమెరా మీద తీసి చూపించవచ్చు, ఏమి డ్యామేజ్ కాదు. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంది ఇది.
చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ప్లస్ దీన్ని మా మార్కెట్ ఎగ్జిట్ నుంచో పెడుతుంది మీరు చూడండి.
<laughs> ఓ అస్సలు ఏమి ప్రెస్ అయినట్టుగా కూడా ఏమి అనిపించట్లేదు.
అది మా క్వాలిటీ అమ్మా. ఇంత మంచి క్వాలిటీ మా కంపెనీ వాడు మాకు అందించిన తర్వాత మేము మార్కెట్ ఎందుకు సక్సెస్ కావమ్మా?
నిజమే, చాలా. సో చూసారు కదా లైవ్ ఎగ్జాంపుల్ ఇది. అస్సలే నాకున్న బలవంతా ఉపయోగించినా సరే ఇది వంగదు, అర్థమైంది.
నో
సో ఇక్కడ మీకు వాల్కి వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. కొంతమంది మ్యాచింగ్ కంప్లీట్ గా రూమ్ అంతా ఒకలాగే ఉండాలి నాకు అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి the best choice అనమాట. ఇక్కడ చూడండి పైన అది కంటిన్యూ అవుతూ ఇలా తీసుకొచ్చారు ఇక్కడికి.
తీసుకోవచ్చు,
సో ఇలా ఉంటుంది అనమాట మనకి. ఒకవేళ రూమ్ క్యాబిన్స్ లో అయితే, ఆఫీస్ క్యాబిన్స్ లో అయినా కూడా బాగుంటుంది కదా మెయిన్ అక్కడైతే.
బాగుంటుంది.
లేదు కొంచెం లైట్ కలర్ కావాలంటే ఇదే.
ఇప్పుడు దీంట్లో చూడండి అమ్మా, దీంట్లో దీంట్లో మూడు పీసెస్ ఉన్నాయి. మీరు ఎక్కడ ఉన్న చెప్పండి, ఎక్కడ టచ్ దగ్గర క్లోజ్అప్ చూస్తే కానీ తెలుస్తుంది మీకు.
ఓ బాగా దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఇంత దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఇక్కడ ఉంది.
ఇక్కడ దగ్గరగా చూస్తే తెలుస్తుంది. ఈ టోటల్ ఒకటే పీస్ అనమాట మొత్తం మీద. కానీ ఆఫీస్లో కానీ ఇళ్లలో టెంపరీ కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి polygranite sheet ఏమైనా బేర్ చేయలేరు.
అవును,
ఇది వేసుకోసం ఇది హండ్రెడ్ రూపీస్లో వాల్కి అయిపోతుంది.
Okay, square feet hundred మనకి.
Square feet hundred rupees వాల్కి అయిపోతుంది. విత్ ఫిట్ చేసి చేస్తాం మేము.
సూపర్ విత్ ఫిట్టింగ్ అండి. మీకు స్క్వేర్ ఫీట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. యూపీవీసీ మాకు వద్దండి, కొంచెం మాకు బేర్ చేయడం కష్టం అని అనుకుంటే కనుక వీటికి మీరు వెళ్ళొచ్చు.
దీనికి రావాలి.
ఫిఫ్టీన్ ఇంచెస్ ఇది, ఇంత పెద్దవి. మనం నార్మల్గా అయితే మిగతా వాటిలో
టెన్ ఫీట్ లెంత్ వస్తుందమ్మా ఇది, విత్ ఫిఫ్టీన్ ఇంచెస్.
విడ్త్ మనకి ఫిఫ్టీన్ ఉంటుందండి, ఫిఫ్టీన్ ఇంచెస్. లెంత్ ఏమో టెన్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇక్కడ అతికిచ్చినవి మొత్తం త్రీ షీట్స్ ఉన్నాయి. బట్ దగ్గరికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది మొత్తం ఒకటే అని చెప్పి.
ఉన్నాయి మూడు ఉన్నాయని దగ్గరికి వెళ్తేనే కానీ అర్థం అవ్వట్లేదు.
తెలుస్తుందమ్మా.
రైట్, కలర్స్ చాలా బాగున్నాయి. కొద్దిగా లైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఆప్షన్. పైనుంచి చూడండి అలా. అండ్ ఇక్కడ డౌట్, ఇప్పుడు అక్కడ లైట్స్ అవి పెట్టారు కదండి, ఒకసారి మధ్యలో కట్ చేస్తే ఏమైనా మిగతా అంత ప్రాబ్లం అవుతుందా?
అవును, చేయొచ్చు. ఏమేమి ప్రాబ్లమ్ కట్ చేయొచ్చు. సీలింగ్ లైట్స్ పెట్టుకోవచ్చు, మీరు కట్ చేయొచ్చు.
ఓకే,
మీరు ఫ్యాన్లు వాటికి అనేది దేనికైనా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆరే తీసుకొచ్చాము, రాబోయే దీన్ని అరవై చేస్తాం వీటిని కూడా.
ఓ సూపర్. యా ఒకసారి యా
అంత కాన్ఫిడెన్స్, అంత నమ్మకం ఉంది ఇట్లా మేము మాకు. polygranite పద్దెనిమిది ఎనభై అలా తెచ్చాము, దీన్ని అలా తీసుకొస్తాము.
కలర్స్ చూడండి మీరు. ఇది కొంచెం మనకి వుడ్ కలర్ ఎలా ఉంటుందో అది కలర్ ఆప్షన్. ఇదేమో కంప్లీట్ గ్రే వచ్చింది. అండ్ తర్వాత ఇగో నేను ఇప్పుడు తీసుకున్నటువంటి పీస్ ఏదైతే ఉందో ఆ కలర్. అండ్ ఆ తర్వాత డెకరేటివ్ గోల్డ్ అంటారు, ఇందులోనే సెల్ఫ్ డిజైన్ వచ్చింది గోల్డ్ తోటి. డార్క్ క్యారమెల్ కలర్ ఇది. అలాగే వైల్డ్ చీరీ, కొంచెం బ్రౌన్, కొద్దిగా రెడ్ మిక్స్ అవుతుంది.
చూడండి, ఇది చూస్తేనే ఎప్పుడెప్పుడు ఇళ్లలో వేయించుకోవాలని ఆదురుగా ఉంటుంది కస్టమర్ చూడగానే.
<laughs> నిజమే,
అందుకని షోరూమ్ విజిట్ చేయమని, విజిట్ చేస్తే వేసిన తర్వాత దీని లుక్ తెలుస్తుంది కాబట్టి వేయించుకోగలుగుతారు. ఇదే ఒక ఫోటోలో కానీ ఒక కెమెరాలో ఒక వీడియోలో చూపిస్తే అంత అట్రాక్టివ్ అనిపిస్తుందమ్మా.
మన ఇల్లు కూడా ఆ లుక్ వస్తుంది. కరెక్ట్.
లైవ్ చూడటం చాలా ఇంపార్టెంట్.
లైవ్ లో బయట మనం కెమెరాలో ఫోటోలో కన్నా బయట బాగుంది చూడండి.
అవును, ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కాబట్టి షోరూమ్ విజిట్ చేయండి, లైవ్ చూడండి, ఎక్స్పీరియన్స్ చేయండి, మా మార్కెటింగ్ మీకు గైడ్ చేస్తారు, దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు.
ఎస్, ఓకే. సో చూసారు కదా, రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి. దాంతో పాటుగా మీకు అన్ని కూడా కొత్తగా కనబడుతున్నాయండి. ఇదేదో పాత డిజైనే, పాత మోడలే, వాళ్ళ చూసాం, వీళ్ళ దగ్గర చూసామని కాకుండా కొత్తగా వచ్చినటువంటి స్టాక్ ఇవన్నీ కూడా మీరు తొందరగా హరి అప్ అని చెప్తాను నేను. ఎంత త్వరగా వస్తే మీరు అంత త్వరగా పర్చేస్ చేసుకుని మీ ఇంటిని లేకపోతే మీ ఆఫీసెస్ని, క్యాబిన్స్ని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. రాధాకృష్ణ గారు, ఇవి
ఈ క్యాబిన్లో పెట్టిన డబ్ల్యూపీ ఫ్లూటెడ్ ప్యానల్స్ ఉన్నాయి, కొత్తగా లాంచ్ చేసాము.
ఫ్లూటెడ్.
ఓన్లీ ఒక టెన్ డేస్ అయింది మన దగ్గరకు వచ్చేసి కూడా.
ఓకే,
డిఫరెంట్ మోడల్స్ దీంట్లో కొత్తగా నాలుగు మోడల్స్ లాంచ్ చేసాము. నాలుగు దాదాపు ఎయిటీన్ కలర్స్ దీంట్లో వచ్చినాయి. టోటల్ డబ్ల్యూపీసీలో వచ్చేసరికమ్మా ఆరు మోడల్స్ వచ్చినాయి.
ఆరు
ఆరు models more than thirty colours ఉన్నాయి దీంట్లో.
బా
సపోజ్ ఎగ్జాంపుల్ ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మూడు కలర్స్ అమ్మా, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇప్పుడు దీంట్లో ఓన్లీ ఇంటర్లాక్ సిస్టమ్, దీంట్లో టూ పీసెస్ ఉన్నాయి దీంట్లో, కానీ ఎవరికి తెలియదు అనమాట.
ఓ ఓకే, జస్ట్ ఇలా లాక్ చేస్తారు.
టూ పీస్ ఇంటర్లాక్ అయిపోతుంది. ప్లస్ రీయూజబుల్, ఎక్కడ డ్యామేజ్ అక్కడ తీసుకోవచ్చు.
ఓకే,
లోపల క్లాంపింగ్ చేస్తే క్లాంప్ చేస్తే వచ్చేస్తున్నాయి.
ఆహా. ఇప్పుడు మీరు చూపించినటువంటి మాక్సిమం ప్రోడక్ట్స్ అన్ని కూడా రీయూజబుల్ అండి.
అన్ని ప్రోడక్ట్ రీయూజబుల్ అమ్మా, మొత్తం రీయూజబుల్. ఈ క్యాబిన్లో చూడండి అన్ని కూడా ఫ్లూటెడ్. ఎక్కువ టీవీ యూనిట్లు కానీ, ఒక వాల్ కానివ్వండి, ఒక సోఫా బ్యాక్ సైడ్ కానివ్వండి, ఒక ఆఫీస్ క్యాబిన్ కానివ్వండి ఎక్కువ వేసుకున్నారు.
వాటికి
వీటిలో ప్రొఫైల్ లైట్స్ కూడా పెట్టచ్చు. ప్రొఫైల్ నేను చూపిస్తాను మీకు పెట్టినవి కూడా.
షూర్,
డిఫరెంట్ మోడల్ ఈ ప్యాటర్న్.
కొంచెం దగ్గరికి ఉన్నాయి.
ఈ ఫ్లూట్ మెట్ ఉంటుంది మా, మారిపోతూ ఉంటుంది. ఎందుకు కంపెనీ లేదు, కంపెనీ మేమే రిక్వెస్ట్ చేసాము, ఎందుకంటే మార్కెట్ చాలా ట్రెండింగ్ వస్తుంది ఈ ప్రోడక్ట్ కాబట్టి కొత్త లాంచ్ చేశారు కాబట్టి లాంచ్ చేశారు వీళ్ళు.
అవును,
ఇవన్నీ చూడండి, ప్రతి దాంట్లో టూ టూ పీసెస్ ఉన్నాయి మీకు.
చూ కానీ చూస్తే అలా అనిపించట్లేదు. ఇప్పుడు మనకి ఎంత లెంత్లో వస్తాయండి ఫ్లూటెడ్ అయితే?
ఇది నైన్ అండ్ హాఫ్ ఫీట్ లెంత్ వస్తుందమ్మా.
Nine and half feet.
Six inches, eight inches, five point five different pattern బట్టి సైజ్ మారుతూ ఉంటుంది.
ఓకే, కలర్స్ ఆప్షన్స్ అయితే ఇన్ని ఉన్నాయండి.
ఇన్ని ఉన్నాయి.
ఫ్లూటెడ్ కూడా మీకు దగ్గర దగ్గరికి కావాలన్నా లేకపోతే కొంచెం లెంత్ ఉండాలన్నా కూడా దీన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మనకి కాస్ట్ ఎంత అండి?
ఇది దాదాపుగా టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పడుతుందమ్మా విత్ ఫిట్టింగ్తో మొత్తం.
ఎంత మొత్తం?
వన్ రూపీస్ పడుతుంది S F T.
Two hundred rupees. Okay, S F T two hundred rupees అంటండి. ఫ్లూటెడ్ ప్యానల్స్ యూనిట్ అంటే మనకి టీవీ యూనిట్ దగ్గర వేయిస్తున్నారు కదా ఇప్పుడు చాలా మంది. దాంతోపాటుగా హాల్ ఎంట్రన్స్ లో సోఫా సెట్ బ్యాక్ సైడ్ కానీ అక్కడ మీకు ఇది బెస్ట్ చాయిస్. ఇందులో కలర్స్ ఉన్నాయి, అది మెయిన్ మనకి అన్ని కామన్ కలర్కి వెళ్ళిపోకుండా maroon, dark brown, teak colour లో కావాలనుకున్న, సోఫాకి మ్యాచింగ్ లో కావాలనుకున్న గ్రే ఆర్ లైట్ కలర్స్ ఏవైనా సరే మీరు రావచ్చు. Square feet two hundred rupees. ఇవి కూడా మన్నిక అనేది ఎక్కువ ఉంటుందండి థర్టీ ఇయర్స్ పాటు. ఒకవేళ మాకు ఈ రూమ్ లో వద్దు వేరే రూమ్ లో అంటే కనుక చక్కగా అలా తీసేసి మళ్ళీ వేరే రూమ్ లో మీకు ఇందాక చూపించినటువంటి గ్లూ ఏదైతే ఉందో దాంతో మళ్ళీ స్టిక్ చేసేసుకోవడమే. షోరూమ్ అంతా కూడా కవర్ అయింది.
కస్టమర్ ఈజీగా ఉంది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం, ఏ కలర్ అయితే బాగుంటుంది వేసిన తర్వాత తీసి చూపించాక.
కరెక్ట్,
అందుకని షోరూమ్ విజిట్ చేయమని, అందుకని షోరూంలో డెమో ఉంటుంది కాబట్టి సెలక్షన్ ఈజీగా ఉంటుంది, ఏ మోడల్ బాగుంది అనేది.
అవును. సో ఎక్కడా ఇబ్బంది అవ్వదండి. ఒకసారి చూడొచ్చు, లైట్స్ కూడా ఉన్నాయి, ఎల్ఈడి లైట్స్ అనేవి ఫిక్స్ చేశారు. దాంతోపాటుగా ఫ్యాన్ కూడా పెట్టారు. సో మధ్యలో ఏమైనా కట్ చేసినా మనకి షీట్ అంతా వేస్ట్ అనే భావన ఏం లేదు. ఎక్కడికైతే కట్ చేసామో అక్కడ వరకు మాత్రమే ఉంటుంది అది. తర్వాత మన లైట్స్ అనే ఏవైనా సరే మనం అలా అటాచ్ చేసేసుకోవచ్చు.
లైట్స్, ఫ్యాన్ లోగో మేము క్యాసెట్ వేసి పెట్టాము, అన్నీ ఏదైనా పెట్టుకోవచ్చు దీంట్లో.
ఏసీ కూడా పెట్టారు ట్వంటీ ఎయిట్ ఎంఎం.
మీకు టూ ఇయర్స్ బ్యాక్ లాంచ్ చేసాము. మార్కెట్ ట్వంటీ ఎయిట్ ఎక్కడ దొరకదు, దొరికిన ఈ క్వాలిటీ ఉండదు, ఈ ఫినిషింగ్ ఉండదు అసలు.
మళ్ళీ ఇవి కూడా షార్ప్ ఎండ్స్ ఏం కాదు. పిల్లలు ఎవరన్నా ఉన్నా, మరి ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్నారండి, ఏమైనా ప్రాబ్లం అవుతాయంటే అస్సలు కాదు. ఇవన్నీ కూడా బ్లంట్ ఎండ్స్ ఉన్నాయి, తగిలినా ఏమైనా అయినా కూడా ఏం ప్రాబ్లం అయితే రాదు. షార్ప్ ఐటమ్స్ ఒకవేళ మన దగ్గర ఉన్నా వాటికి ఇంత గీత కూడా ఇలా పడట్లేదండి. అంత అంటే ఏదైనా మనం మెయింటైన్ చేసుకోవచ్చు హ్యాపీగా. డైరెక్ట్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు, జస్ట్ బ్రష్తో ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం తడి బట్ట కూడా ఇలా పెట్టి క్లీన్ చేస్తారు కొంతమంది, అలా క్లీన్ చేయొచ్చు. ఇలా మన ఆప్షనే. కావాలంటే ఇందులో కలర్ చాయిసెస్ ఉన్నాయి. టూ ఇయర్స్ నుంచి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి అని అంటే కనుక ఇవనే చెప్పొచ్చు. ఫ్లూటెడ్ ప్యానల్స్ టీవీ యూనిట్ దగ్గర చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారండి.
మార్కెట్లో మీరు ట్రెండింగ్ ఉంది కాబట్టి బాగా యూజ్ చేస్తారు. ఈ ప్రోడక్ట్ కంటిన్యూ చేసి కొత్త తెచ్చామా, మీరు చూడొచ్చు వాల్ థిక్నెస్ చూడొద్దు ఎంత వాల్ థిక్నెస్ ఉందో. మెయిన్గా క్వాలిటీ మూడు రకాలు అబ్జర్వ్ చేసామా. ఒకటి బ్యాక్ సైడ్ వైట్ ఉండాలి, pure white, plus wall thickness, plus పైన ఫిలిం. ఫిలిం పీవీసీ ఫిలిం, మాది ఒక్కటే డబ్ల్యూపీసీ ఫిలిం మార్కెట్ అంటే పీవీసీ ఫిలిం చూడటానికి మెరుస్తూ ఉంటుంది, కానీ ఉపయోగం ఏంటి, ఫిలిం పోతుంది, షేడ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ చూసుకోవాలి. ఎస్, సో చూసారు కదా, ఇది వైట్ కలర్ లో మనం చూస్తున్నామండి. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్. ఫస్ట్ క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలో చెప్తున్నారు. ఇక్కడ థిక్నెస్ అనేది చూ చూడగానే అర్థమవుతుంది. మీరు ఇలా అంటే బెండ్ అయిపోతాయి కొత్తగా వచ్చినవి మార్కెట్లో ఏవైతే ఉన్నాయో నాసి రకంవి కాదు, నాణ్యతతో ఉన్నవి. బిజినెస్ బెంచ్ ప్రోడక్ట్స్ ఏంటంటే ఇంత స్ట్రాంగ్ గా ఉంటాయి, మనిషి ఎక్కి నుంచున్నా కూడా వాటికి అసలు ఇంత డ్యామేజ్ కూడా అవ్వట్లేదండి. చాలా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటాయి, అటాచ్ చేసేయచ్చు ఇంటర్లాకింగ్ గా. ఒకవేళ అతికిస్తే ఎన్ని పీసులు ఉన్నాయి ఇందులో అనేది ఎవరూ చెప్పలేరు, అతికించిన వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు అది. సో అంత స్ట్రాంగ్ మెటీరియల్ ఇది. అటాచ్ చేయడం కూడా చాలా ఈజీ, ప్లస్ లుక్ కూడా చాలా ఎలిగెంట్ గా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది.
ఛాలెంజ్ చేస్తారు మార్కెట్లో ఎవరైనా టెస్ట్ చేసి చూపించమనండి.
అంతేనా?
ఎవరైనా టెస్ట్ చేసి వాళ్ళ కూడా బాగుంది, మీ మీ క్వాలిటీ కంటే వాళ్ళ క్వాలిటీ బాగుంది, వాళ్ళ రేటు తక్కువ అంటే ప్రూవ్ చేస్తే కనుక ఫ్రీగా ఇస్తాను నేను. మార్కెట్ ఇది రాకముందు ఓన్లీ వుడ్తో చేసేవాళ్ళు, పెయింటింగ్, డెకో పెయింట్ అది వేసి చెదర పట్టేది పోయేది. వాళ్ళ లేబర్ పేమెంట్ కంటే మా విత్ తక్కువ అమ్మా, ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు వాళ్ళది ఎసెప్ట్ పడేది.
కదా,
ఇప్పుడు three hundred three three fifty రూపాయలు అయిపోతుంది.
త్రీ ఫిఫ్టీలో
వన్ డేలో వర్క్ అయిపోతుంది. పెయింట్ అక్కర్లా, ఏం అక్కర్లా. దీని లైఫ్ కూడా ట్వంటీ చెప్తున్నా ట్వంటీ ఇయర్స్ అనుకున్నాను.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో ఏ- ఏ ప్రాంతంలో ఉన్నా సరే మీ ప్రోడక్ట్స్ అందుబాటులో ఉంటాయా?
తెలంగాణ ఏ ప్రాంతం మేము సప్లై చేస్తామా, ఎస్పెషల్లీ హైదరాబాద్ చుట్టుపక్కల మా మూడు షోరూమ్స్ నుంచి రిటైల్ వర్క్ చేస్తాము.
హ్మ్.
ప్లస్ హైదరాబాద్ కొంతమంది డీలర్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తారు.
హ్మ్.
ప్లస్ వివిధ జిల్లాలో డీలర్స్ ఉన్నారు.
హ్మ్.
డీలర్ దగ్గర ఈ ప్రోడక్ట్ స్టాక్ లేదు వాళ్ళ దగ్గర అంటే మేము సప్లై రెడీగా ఉన్నాము, మేము వర్క్ చేస్తాము.
హ్మ్.
డీలర్ రెస్పాన్స్ కాకపోయినా, డీలర్ స్టాక్ లేకపోయినా ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు.
హ్మ్.
ఓన్లీ ఫోన్ కాల్స్ ఇంది వచ్చేస్తారు, వాళ్ళు గైడ్ చేస్తారు, వాళ్ళు సర్వీస్ చేస్తారు, ఎలా ఆర్డర్ చేయాలో వాళ్ళు చూపిస్తారు మీకు.
రైట్. హ్మ్. ఓకేనండి, ఇవేనా ఫైనల్ ప్రోడక్ట్స్ కంప్లీట్ అయిపోయినట్టేనా?
ఈ మన నుంచున్నది ఫ్లోరింగ్ అమ్మ ఇది.
ఓ హా, ఇవి కూడా
నేను ఎస్పీసీ ఫ్లోరింగ్ ఇది కొత్తగా లాంచ్ చేసాము. ఇది కూడా one week ten days launch చేసి కూడా మేము ఓన్లీ క్యాబిన్ వేసాము.
టూ డిఫరెంట్ కలర్స్.
ఎస్పీసీ ఫ్లోరింగ్ వుడెన్, గతంలో వుడెన్ ఫ్లోరింగ్ చూపించాము. వుడెన్ ఫ్లోరింగ్ ఎస్పీ డిఫరెన్స్ అంటే దీనిలో మ్యాట్ టైప్ వస్తుంది. ఇది ఇంతకుముందు ఫోమ్ వచ్చేది, ఇప్పుడు మ్యాట్ టైప్ వస్తుంది ఇది.
Yeah, matte ఇస్తున్నారు.
ఇది కూడా దాదాపు సిక్స్ ఎంఎం థిక్నెస్లో వస్తుంది. ఇది వాటర్ పోసిన ఏం కాదు, వాటర్లో కూడా ఏం కాదు. అట్లా రోజు వాటర్ పోసి కడగొద్దు, ఎందుకంటే ఇంటర్లాక్ సిస్టమ్ నుంచి ఎక్కడ గ్యాప్లు జాయింట్ కావమ్మా. సపోజ్ ఈ సైడ్ నుంచి కిందకి వాటర్ లేదు అనుకోండమ్మా, కింద సౌండ్ వస్తూ వస్తుంది.
ఓకే, మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి.
మరి రబ్బర్ చెప్పులు వేసి నడిస్తే ఎలా సౌండ్ అనిపిస్తుంది, మెయింటైన్ చేయాలి. రోజు మీ నీళ్ళు పోసి సైడ్కి వెళ్ళకుండా సో రోజు కడుక్కోవచ్చు కూడా. దీంట్లో కూడా ఆరు కలర్స్ ఉన్నాయమ్మా. చాలా మటు ఎక్కువ కంపెనీస్లో కానీ వాటిలో అడుగుతున్నారు ఎస్పీసీ ఫ్లోర్ లాంచ్ చేయండి. S P C means stone polymer composition. దీనిలో ఎక్కడ వుడ్ ఉండదు, చెదలు పడుతున్న భయం లేదు, చెదలు పట్టదు, తడిసినా పాడు కాదు, హ్యాపీగా ఉంటుంది.
ఓకే, తడిసినా ప్రాబ్లం లేదు.
ప్లస్ దీని అంటే కాళ్ళ నొప్పులు రాకుండా, మడాల నొప్పులు రాకుండా కూడా ఎక్కువ మటుకి వాడుతూ ఉన్నారు.
కొంచెం అంటే ఇక్కడ షీట్ ఉండడం వల్ల మెయిన్ మనకి కుషనింగ్ ఉంటుంది, నొప్పి అనేది రాదు కాళ్ళు.
కుషనింగ్ ఉంది కాబట్టి, కుషనింగ్ ఉంది కాబట్టి ఇది ఇది లేదంటే మీరు రబ్బర్ చెప్పులు చేసుకుని నడవాల్సింది టైల్స్ మీద, గ్రానైట్ మీద.
అవును, ఈ యూపీవీసీ వాల్స్ అసలు ఎంత స్ట్రాంగ్, ఒకవేళ సడన్ గా ఫైర్ అయితే, ఎందుకంటే అనుకోని పరిస్థితులు చాలా ఉంటాయి. ఇల్లంతానేమో మనం చక్కగా ఈ వాల్స్ తో డెకరేట్ చేసేసుకున్నాము, మరి ఎందుకే ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్ ఏమైనా అయితే వాటికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అండి? అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను, ఏం ప్రాబ్లం అవ్వదు అంటున్నారు రాధాకృష్ణ గారు.
టూ హండ్రెడ్ డిగ్రీస్ వరకు కలర్ షేడ్ కాబట్టి టూ హండ్రెడ్ డిగ్రీ దాటితేనే కరెక్ట్ ఓవల్ పడితే ఇక్కడ స్ప్రెడ్ కాదు, ఇది అసలు పేపర్ లెక్క అంటుకోదు.
ప్లీజ్. ఓకే,
కొంచెం ఫైర్ చేసి చూపిస్తాను మీకు.
యా షూర్ అండి.
ఇది లైవ్ పెట్రోల్ పోస్తున్నానమ్మా, పెట్రోల్ చూడండి.
పెట్రోల్,
అది
అమ్మో ఆ స్మెల్ తెలుస్తుంది. ఓ చుట్టూ అసలు ఏం కాదు.
ఒక చిన్న మచ్చ పడిందమ్మా, మచ్చ కూడా క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. మచ్చ కూడా క్లీన్ చేసి నేను చూపిస్తాను చూడండి.
ఓకే రైట్, ఇప్పుడు ఒకసారి క్లాత్తో దాన్ని క్లీన్ చేద్దాం.
మచ్చ పొగ మచ్చ పడింది, అలా పడింది,
మాయమైపోయింది.
Live proof.
Okay,
ఏ కంపెనీ వాళ్ళు ఈ ఛాలెంజ్ చేస్తాను, ఏ కంపెనీ వాళ్ళు ఫైర్ చేసి చూపించలేరు, ఈ వాటర్ డబ్బాలు కూడా చూపించలేరు.
ఎస్, లాస్ట్ వీడియోస్లో కూడా చూసాం.
ఈ రెండే మా హార్ట్ ప్లస్ మా గ్లూ
గ్లో గ్లూవా?
గ్లూ
ఓకే,
నెక్స్ట్ ఇది సోఫిట్ సీలింగ్ అనమాట. ఇది కూడా ఫైర్ చూపిస్తాను, ఫైర్ అని చెప్పాను కాబట్టి నేను మీరు చూడొచ్చు పోసేసి నేను లైవ్ చూపిస్తాను మీకు.
యా షూర్.
కెమెరా మంచి క్లోజర్లు చూపిస్తుంది ఫైర్ అవుతుందా లేదా అనేది.
నల్లగా మసిలాగా పట్టింది కదండి.
నల్లగా మనకి ఏం కాలిపోలేదు, మీరు చూడవచ్చు. దీన్ని కూడా క్లీన్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే, అసలు ఏం కాదు.
సపోజ్ ఇంకో సర్టన్ డిగ్రీ దాటితే ఇక్కడ హోల్ పడదు, ఎక్కడ స్ప్రెడ్ కాదు.
ఆహా,
ఈ పీస్ తీసి మళ్ళీ మార్చుకోవచ్చు.
ఓకే, ఒక పీస్.
అనుకుంటే దురదృష్టవశాత్తు ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా అనుకోమ్మా, ఏదైనా ఎలక్ట్రిక్ ఫైర్ యాక్సిడెంట్ అవ్వచ్చు, అవ్వకూడదని మనం కోరుకుందాము.
అవును.
అయినా కూడా ఈ పీస్ మార్చుకోవచ్చు, ఎక్కడ స్ప్రెడ్ కాదు, ఇల్లంతా డ్యామేజ్ కాదు.
ఓకే, చూసారు కదా, ఫైర్ అయితే జస్ట్ ఆ పార్ట్ వరకు మాత్రమే ప్రాబ్లం అండి. తర్వాత మళ్ళీ నార్మల్ గానే మనం రిప్లేస్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది ఎస్పేసి ఫ్లోర్, ఇది ఎస్పేసి వుడెన్ ఫ్లోరింగ్ అంటారు. దీన్ని కూడా పోస్తాం చూడండి మీరు. అసలు పైన వుడ్ ఫినిషింగ్ కాదు, వుడ్ ఏమో వుడ్ ఏమో కాలిపోతుంది అనుకుంటారు కదా, కాదు అసలు. ఇది కూడా మీరు లైవ్ చూడొచ్చు మీరు.
ఓహో, పోయింది. జస్ట్ ఒకవేళ ఏమైనా అనుకోకుండా ఏమైనా జరిగినా క్లీన్ చేసుకోవచ్చు.
ఇగో మా క్లాత్కి అయింది మసి అంతా కూడా.
<laughs> కరెక్ట్, క్లాత్కే అంటుకుంటుంది. నైస్. సో ఎంత క్వాలిటీ ప్రోడక్ట్స్లో ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది, లైవ్ ఎగ్జాంపుల్స్ అనమాట ఇవన్నీ. ఇంకా ఏంటి ఆలస్యం, మీరు కూడా ఇలాగే ఇంటికి డిజైన్ చేయించుకుందాము, మేము డబ్బులు పెడుతున్నాం అంటే అది కొన్ని సంవత్సరాల పాటు మాకు మన్నిక కావాలండి, అలాంటి ప్రోడక్ట్ అని సెర్చ్ చేసే వాళ్ళకి బిజినెస్ బెంచ్ ప్రోడక్ట్స్ అనేవి the best అండి. సింధు ఎంటర్ప్రైజెస్ వారు అందిస్తున్నారు ఇవన్నీ కూడా మీకు లైవ్ చూపించడానికి. ఎందుకంటే ఫస్ట్ మనకి మన్నిక ఎలా ఉంది, నాణ్యత ఏంటి, ఇవే కదా మనం కోరుకుంటాం. డబ్బులు పెడుతున్నాం అంటే ఒక పది రూపాయలు దానికి తగ్గట్టుగా కావాలి మనకి వాల్యూ అని అనుకుంటాం కాబట్టి లైవ్లో చూపించాను. మీరు డైరెక్ట్గా షోరూమ్కి వచ్చి మిగతా డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. ఏవే ఉన్నాయి సీలింగ్కి, దాంతోపాటుగా లేకపోతే నార్మల్ సైడ్ వాల్స్కి, జస్ట్ టీవీ యూనిట్స్కి, అలాగే దాంతోపాటుగా మీకు ఫ్లోర్కి అన్ని అందుబాటులో ఉన్నాయి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఆప్షన్స్ ఉన్నాయి, వచ్చి సెలెక్ట్ చేసుకోండి. Right sir, thank you so much అండి, నమస్కారం.
Thank you thank you అమ్మ.
సో చూసారు కదా, బిజినెస్ బెంచ్ ప్రోడక్ట్స్ వారి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన ఇంటికి చాలా ఉపయోగకరం అండి, మనందరికీ అవసరమైనవి కూడా. మీకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉందా, ఇన్ని చూస్తుంటే నాకు సెలెక్షన్ ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళకి చక్కగా గైడ్ చేస్తారండి సింధు ఎంటర్ప్రైజెస్ వారు, ఎండి రాధాకృష్ణ గారు. చక్కగా క్లయింట్స్ ఫ్రెండ్లీగా ఉంటారు. ఏవి కావాలా, ఏది సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, మన్నిక ఏంటి, వీటి గురించి వివరాలు అన్నీ చెప్తారు. పర్ఫెక్ట్ మార్కెటింగ్ టీమ్ కూడా ఉన్నారు వీళ్ళకి. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఒకసారి కాల్ చేయండి. పర్టికులర్గా సింధు ఎంటర్ప్రైజెస్ అయితే తెలంగాణ వ్యాప్తంగా వీళ్ళు అందిస్తున్నారండి ఈ ప్రోడక్ట్స్ అన్ని కూడా. మీరు ఎంత మారుమూల గ్రామంలో ఉన్నా కూడా మీరు చక్కగా వీళ్ళకి కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు, మీకు అక్కడ తెప్పించుకోవచ్చు. మొత్తం టెన్ డిస్ట్రిక్ట్స్లో వీళ్ళ బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. మీరు ఒకవేళ లేదు మేము కొంచెం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాము, బిజినెస్ బెంచ్లో మేము కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాం, మేము కూడా వాళ్ళ ప్రోడక్ట్స్ని సేల్ చేస్తామంటే కనుక సర్టెన్ అమౌంట్ బడ్జెట్ మీకుంటే మీరు కూడా వీళ్ళ డీలర్స్ లాగా మారొచ్చండి. ఇది ఒక గొప్ప అవకాశం. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.